శ్రీమాత్రే నమః. మీ పూజ గదిలో ఎన్ని విగ్రహాలు ఉన్నాయి, ఎన్ని ఉండాలి, ఉండకూడదో తెలుసా? హిందువుల ప్రతి ఒక్కరి ఇంట్లో పూజ గది అన్నది తప్పనిసరిగా ఉంటుంది. పూజ గదిలో ఎంతోమంది దేవుళ్ళ ఫోటోలు, విగ్రహాలు ఉంటాయి. కొందరు పెద్ద పెద్ద విగ్రహాలను పెట్టుకొని పూజిస్తే మరికొందరు చిన్న చిన్న విగ్రహాలను పూజిస్తూ ఉంటారు. కొందరు దేవుడికి నిత్య పూజ చేస్తూ ఉంటారు. పూజ చేయడం వల్ల మంచి మంచి ఫలితాలు కనిపిస్తాయి. పూజ చేయడం మంచిదే, కానీ కొన్ని రకాల నియమాలు పాటించడం అన్నది తప్పనిసరి. మరి ఆ నియమాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, దేవుడి గది ఎప్పుడూ ఇంటికి దక్షిణం వైపు ఉండకూడదు. దేవుని విగ్రహం కూడా దక్షిణ దిశలో ఉండకూడదు. ఈ దిశలో ఉంచటం అశుభం. దీనివల్ల వాస్తు దోషం ఏర్పడి కుటుంబ సమస్యలు పెరుగుతాయి. ఉత్తర దిశలో దేవుని విగ్రహాలను ప్రతిష్ఠిస్తే చాలా మంచిది. కానీ ఇంటి దేవుడి విగ్రహాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఎర్రటి వస్త్రంపై ప్రతిష్ఠించకూడదు. దానివల్ల దుష్పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఇంట్లో ఒకటి కంటే ఎక్కువ దేవతా విగ్రహాలు ఉండకూడదు. ఫోటోలు పెట్టుకుంటే ఇబ్బంది లేదు, కానీ విగ్రహం మాత్రం ఒకటి ఉండాలి. అనుకోకుండా ఒకటి కంటే ఎక్కువ దేవుని విగ్రహాన్ని ఉంచడం వలన మీ జీవితంలో అనేక సమస్యలు ఏర్పడతాయి, నరకానికి దారితీస్తుంది.